Friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర. ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం అడుగులు. అస్తవ్యస్తంగా నరకాన్ని తలపిస్తున్న రహదారులను మన కూటమి ప్రభుత్వం మరమ్మతులు శ్రీకారం చుట్టి చక్కటి ప్రయాణానికి బాటలు వేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ అండ్ బి రహదారు మరమ్మతులు కార్యక్రమంలో శనివారం దర్శి పట్టణంలోని గడియార స్తంభం నుండి అద్దంకి వెళ్లే రహదారుల మరమ్మతులు కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పాల్గొన్నారు. వారితో పాటు దర్శి టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య గారు, చంద్రశేఖరరావు గారు, ఆర్ అండ్ బి డిపార్ట్మెంట్ DE గారు, జేఈ గారు తదితరులు పాల్గొన్నారు. మరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు గడియార స్తంభం దగ్గర ఉన్న పెద్ద గుంటని జేసీబీతో పూడ్చడం జరిగింది. Thank you friends.